గ్రామ ప్రజల ఐక్యత! గ్రామ ప్రజల ఐక్యత! ప్రకటించాలి, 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 ప్రకటించాలి. ఆదోని జిల్లా, ఆదోని జిల్లా, ఆదోని జిల్లా. గ్రామ ప్రజల ఐక్యత! గ్రామ ప్రజల ఐక్యత! అంటే
ఆదోని జిల్లా కావాలి.
కరువు వలస లాగాలంటే
ఆదోని జిల్లా కావాలి.
వైద్య ఉద్యమం రావాలంటే
ఆదోని జిల్లా కావాలి.
ప్రకటించాలి, ప్రకటించాలి.
మండలం ప్రకటించాలి.
కరువు వలస ఆగాలంటే, కరువు వలస ఆగాలంటే.
ఆదోని నియోజకవర్గ ప్రజలకు పెద్దహరివాణం మండల సాధన కమిటీ తరఫున నమస్కారాలు. అన్న, మేము గత 3 నెలలుగా అంటే ఆగస్టు నుంచి కూడా ప్రభుత్వం ఏదైతే ప్రకటించిందో కొత్త జిల్లాలు చేయాలని, కొత్త మండలాలు చేయాలని, అందులో అంతర్భాగంగానే మేము పెద్దహరివాణం మండలం ఏర్పాటు చేయాలని, ఆదోని జిల్లాను కూడా ప్రకటించాలని చెప్పేసి పోరాటం చేస్తున్నాం. మేము మా గ్రామంలో మొట్టమొదటిగా గ్రామాలన్నీ పర్యటించి బహిరంగ సభ ఏర్పాటు చేశాం. ఆ బహిరంగ సభలో మన గౌరవనీయులు శాసనసభ్యులు డాక్టర్ పివి పార్థసారథి గారు ఆదోని జిల్లా కొరకు, అదేవిధంగా పెద్దహరివాణం మండలం కొరకు నేను మీ సహకారంతో కృషి చేస్తాను, అవసరమైతే ఆమరణ నిరాహార ప్రకటించేందుకు ఆయనకు ధన్యవాదాలు ప్రకటిస్తున్నాను. అదేవిధంగా పోరాటాలు చేస్తూ గ్రామాలు తిరిగినా, అమరావతికి మూడు సార్లు పోవడం జరిగింది. అక్కడ సబ్ కమిటీ సభ్యుల్ని కలవడం జరిగింది. దానికి గాను కృషి చేసినటువంటి ఎమ్మెల్యే గారికి, అదేవిధంగా మా గ్రామం కురుబ కార్పొరేషన్ చైర్మన్ దేవేంద్రప్ప గారికి కూడా మేము ధన్యవాదాలు తెలుపుతున్నాం. ఆ సందర్భంగా మాకు బాగా ఉత్సాహాన్ని ఇచ్చి సహకరించినటువంటి వెనుకబడితన శాఖ మంత్రి సవితమ్మ గారు, అదేవిధంగా టీజీ భరత్ గారు, అనగాని సత్యప్రసాద్ గారు, సత్యకుమార్ యాదవ్ గారు, ఈ నలుగురు కూడా చాలా చక్కగా చెప్పి హరివాణం మండలం ఖచ్చితంగా చేస్తామని, 10వ తేదీ కేబినెట్ మీటింగ్లో చర్చకు పెడతామని చెప్తున్న కూడా వాళ్ళ ధన్యవాదాలు. అదేవిధంగా ఇంకో మంత్రి మన జిల్లా, నంద్యాల జిల్లా జరుగుతున్న జనార్దన్ రెడ్డి గారు కూడా ఖచ్చితంగా సహకరిస్తారని చెప్పి ఆయనకు ధన్యవాదాలు. ఇన్ని ధన్యవాదాలు చెప్పిన తర్వాత జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి నిమ్మల రామానాయుడు గారిని మన గౌరవనీయులు తెలుగుదేశం సీనియర్ సభ్యులు ఉమాపతి నాయుడు గారు, అదేవిధంగా మన ఎంపీ బస్తిపట్టిన నాగరాజు గారు, మా చైర్మన్ గారు కూడా కలిసి చెప్పడం జరిగింది. కాబట్టి ఇంతమంది సహకారం ఉండి మళ్ళీ ఎందుకు దీక్ష కూర్చొని అడిగే వాళ్ళకు మేము సవినయంగా నమస్కారం చెప్తున్నాం సార్. మేము ఏమంటే జిల్లాలో 10వ తేదీ అయిన తర్వాత ప్రకటన రాలేదు, అంతకుముందేమో మార్కాపురం మదనపల్లి రెండే చెప్పినారు. కాబట్టి మేము దీని సందర్భంగా బంద్లు అదేవిధంగా రాస్తారోకోలు చేశాం. నిన్ననే నిన్నలేదు మొన్న గౌరవనీయులు తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ సుంక మీనాక్షి గారికి ప్రజావేదికలో ఈ సమస్య చెప్పడం జరిగింది. ఆయన కూడా సానుకూలంగా స్పందించారు, పెద్దవరం మండలం చేస్తానని ఆయన కూడా ధన్యవాదాలు. ఇక సరే సరే ప్రజా దర్బార్లో మా పార్థసారథి గారికి చెప్పడం జరిగింది. ఆయన మీరు చాలా గట్టిగా ఉన్నారు, మీకు సపోర్ట్ చేస్తానని చెప్పి ధన్యవాదాలు తెలుపుకుంటూ ఆయన కూడా చెప్పాం సార్, వాళ్ళిద్దరికీ చెప్పాము 5 రోజులు నిరాదీక్ష మేము చేస్తున్నాం, మాకు పెద్ద మండలం ఖచ్చితంగా ప్రకటించేంత వరకు ఇది అయిన తర్వాత మన చివరి రోజు పోరాటం ఏముంటుందో కూడా ప్రకటిస్తామని చెప్పుకుంటూ ఇది మండలం సాధించేదాకా పెద్ద హరివాణం గ్రామ ప్రజలు రాజకీయాలకు అతీతంగా సార్ ఇది ఒకటి బాగా గుర్తుపెట్టుకోండి, ఎవరైనా రాజకీయాలు చేస్తే అది వాళ్ళకు వదిలిపెడతాం కానీ రాజకీయాలు లేవు. గ్రామ ప్రజలందరూ కూడా ఐక్యంగా దీన్ని ప్రోత్సహిస్తామని చెప్పుకుంటూ ఈనాడు మొదటి రోజు నిరాదీక్షకు స్వచ్ఛందంగా వచ్చినటువంటి అందరికి కూడా ధన్యవాదాలు చెప్పుకుంటూ ఇప్పుడు వాళ్ళను కులమలు సరసిస్తారు. మొట్టమొదటిగా నాగరాజు గారు రేణుకాచారి గారికి పెద్దలు, అదేవిధంగా హనుమంతప్ప గారు మన కాళింగప్ప కుమారుడు గర్జప్ప గారికి కులమలు సమర్పిస్తారు. అదేవిధంగా సున్ను సాబు గారు కరెప్ప గారు పరమేశ్ గారికి కులమాల సమర్పిస్తారు. నాగరాజు గారు ఇంకో అభ్యర్థి శేఖన్నకు కులమలేసి ప్రకటన చేసుకోబోతున్నారు. హనుమంతప్ప గారు షేక్ షావలికి కరెప్ప గారు అక్కడ గౌరవ హనుమంతప్ప గారు వేస్తున్నారు.
అಣ್ಣ ಅಣ್ಣ ಸ್ವಲ್ಪ
అక్కడ కేసన్నకు
ఆ పెద్దలు సున్ను సాబుకి పూలమాల వేయాలని కోరుతున్నాను.
అಣ್ಣ అది అనౌన్స్మెంట్ శేషు గారికి.
ఇప్పుడు ఎల్డింగ్ చేసే వరకు హనుమంతప్ప పూలమాల వేయాల్సిందిగా కోరుతున్నాను.
రైట్ రైట్.
ఇప్పుడు శాషాకి మెడికల్ నాలెడ్జ్ ఎవరు పూలమాలలు వేస్తారు.
రైట్. ಎಲ್ಲರಿಗೂ.
గ్రామ ప్రజల ఐక్యత, గ్రామ ప్రజల ఐక్యత. వెంటనే పెద్దహరివాణం మండలాన్ని, గ్రామ ప్రజల ఐక్యత, ఆదోని జిల్లాని, ఆదోని జిల్లాని.